హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు కొంచెం రైస్ ఉంది, తాలింపు వేస్తున్నాను. ఇదిగోండి, కొంచెం రైస్ ఉంది, తాలింపు అన్నం కింద వేసేస్తున్నాను. ఇంకోండి, కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి తాలింపు వేసి నిమ్మరసం పిండేసుకుందామండి. ఇది నైట్ అన్నమాట అండి. ఇప్పుడు ఇంకా రైస్ ఉండిపోయింది, ఇంకెలా చేసేస్తే తినేస్తారని చేసేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం తాలింపు వేసుకుని రైస్ నిమ్మ రైస్ నిమ్మకాయ రైస్ చేసుకుందాం అండి. ఇదిగోండి, ఇప్పుడు పోపులు వేసేసుకుందాం. కొంచెం మిరపకాయలు, మినపప్పు, శనగపప్పు అవి వేసేసుకున్నాం కదండి. ఇలా అన్నం తాలింపు వేసుకుని నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవి మనం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం రైస్ వేసేస్తాను. కొంచెం నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది అన్నమాట. టిఫిన్ లాగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుంటే బాగా కలిపేసుకుని కరు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇలా మార్నింగ్ అన్నం రైస్ మిగిలిపోయినా, నైట్ కూర ఏమి లేకపోయినా మనం ఇలా చేసేసుకుంటే ఇది కూడా బాగుంటుందండి. లే ఇందాక కొంచెం రైస్ సరిపోతే వండాను అనమాట, అది ఉండిపోయింది. లేకపోతే టిఫిన్ చేద్దాము, ఇంకెందుకు పోపు పెట్టేసేస్తే నిమ్మరసం ఓ నిమ్మకాయ పిండుకుంటే పుల్ల పుల్లగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. చూస్తానండి, సరిపోయిందండి. ఇప్పుడు మనం నేను నిమ్మకాయ పిండేస్తాను. నిమ్మకాయ పిండి వేసుకుంటే పొద్దుటే అన్నం కూడా మిగిలినప్పుడు ఇలా చేసేసుకోవాలండి. చింతపండు ఇష్టమైతే చింతపండు వేసుకుని, నిమ్మకాయ ఇష్టమైతే నిమ్మకాయ వేసుకుంటే కలిపేసుకుని తినేస్తే బాగుంటుందండి. నిమ్మకాయ పులిహోర అనొచ్చు. మళ్ళీ చూపిస్తాను అండి. ఇప్పుడు మనం తినేద్దాం. ఇలా కూడా చక్కగా ఉంటుంది. ఇదిగోండి, మనం ఇప్పుడు టేస్ట్ చేద్దాం, చాలా బాగుంటుంది. ఆ పప్పులు చక్కగా తినేటప్పుడు పంట కింద పడి నిమ్మకాయ పులుపు చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో ముందుంటాం. ఇది నైట్ చేసిన లో ఇది అన్నమాట అండి, నైట్ది అన్నమాట డిన్నర్. ఈరోజు టిఫిన్ అయినా డిన్నర్ అయినా ఇదే మాకు. మళ్ళీ రేపు కలుస్తాను.